Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరికొద్దిసేపట్లో మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఏ పథకానికి సంబంధించి జమ చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశాను. మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకేంటంటే డ్వాక్రా మహిళలు కూడా అయితే వేస్తారండి. సో డ్వాక్రా మహిళకి ఎవరికి వేస్తారు దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇప్పుడే వచ్చింది, ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసుకుని మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే ఏపీ సీఎం జగన్ గారు అయితే ఈరోజు మహిళల ఖాతాల్లో డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేడు ఖాతాల్లోకి 15,000 ఈబీసీ నేస్తం పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి 4,19,853 మంది మహిళల ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున సీఎం జగన్ గారు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే టోటల్గా మనకు 629 కోట్ల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. సో నంద్యాల జిల్లా బనగానపల్లిలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ అమౌంట్ని అయితే జమ చేస్తారు. ఈ స్కీమ్ కింద రెడ్డి, కమ్మ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ, అలాగే క్షత్రియ, వెలమతో పాటు ఇతర ఓసీ వర్గాలకు చెందినటువంటి 45 నుండి 60 ఏళ్ల లోపల వయసు వాళ్ళకు అందరికీ ఆర్థిక సాయం అయితే చేకూరుతుంది. అలాగే మనకు డ్వాక్రా మహిళలు చూసుకున్నట్లయితే రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమతో పాటు ఇతర ఓసీ వర్గాలకు చెందినటువంటి కులాలు ఎవరైనా డ్వాక్రా మహిళలు ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండి అప్లై చేసుకుని ఉంటే వీళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. అయితే మనకు ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి మళ్ళీ మనకు నెక్స్ట్ అమ్మఒడికి సంబంధించి ఫోకస్ చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించి త్వరలోనే డేట్ కూడా అయితే ఫిక్స్ చేస్తారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.